globenews 24by7 వార్తలకు స్వాగతం. తానూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ముధోల్ ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ ఆకస్మిక తనిఖీ చేశారు. డ్యూటీలో ఉన్న డాక్టర్లు విధులకు హాజరు కాకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ జిల్లా డిఎంహెచ్ఓ అధికారికి ఫోన్ చేసి డ్యూటీకి హాజరు కాని డాక్టర్లకు హెచ్చరిక జారీ చేయాలని, వైద్య సేవల్లో నిర్లక్ష్యం వహించి బడుగు బలహీన వర్గాల రోగుల ప్రాణాలతో చెలగాటమాడితే సహించేది లేదన్నారు. ఉదయం 7 గంటల లోపే అన్ని వార్డులు ఆసుపత్రి ఆవరణాన్ని శుభ్రపరచాలని అన్నారు.
ఆయన అక్కడికి పోయిండు సార్. యాక్చువల్ ఆయన పోస్టింగ్ బాసర్.
గవర్నమెంట్ హాస్పిటల్ను ఎమ్మెల్యే ఆకస్మిక తనిఖీ చేశారు.
ఇప్పటిదాకా రాలేదు మరి. అంటే అక్కడే ఉంటున్నాడు సార్ ఆయన బాసర్.
తాలూకు.
వీక్లీ 2 డేస్ అన్న రాయకొచ్చిందా?
లేదు సార్, వస్తలేడు సార్, అక్కడే ఉంటున్నాడు.
ఇప్పుడు మీరు అందరూ
ఎనైతే కొడుకు
నేను రోజు వస్తాను సార్, 9 to 4 ఉంటుంది సార్.
రాత్రి రాత్రి తాళం పెట్టి పోతున్నారట.
సార్ అది మనకు ఇక్కడ అంటే స్టాఫ్ నర్సులు ముగ్గురు పోస్టులు ఉన్నాయి అనుకోండి సార్, అది రౌండ్ the clock చేయొచ్చు సార్. ఇక్కడ ఒకటే పోస్ట్ ఉన్నది సార్.
సరే పర్వాలేదు, ఆమె కదా నైట్ చేసుకో. ఓలకన్నా ఒక్కడు నైట్ ఉండాలి.
సార్.
ఎమర్జెన్సీ ఏమైనా అయితే మరి అయితే ఫాలోఅప్ చేయగలిగి ఒక్క మనిషి కంపల్సరీ ఉండాలి. నేను రాత్రి 11-12 బజే వచ్చి చెకప్ చేస్తాను.
ఫస్ట్ ఎయిడ్ తీయాలి కదా, ఫస్ట్ ఎయిడ్ తీయాలి కదా, ఫస్ట్ ఎయిడ్.
सर, पुन्हा काय ते सेलेन लावणं चालले ट्रीटमेंटला आले की सुई देऊ लागले का?
హలో ఎమ్మెల్యే సార్ ఆకస్మిక తనిఖీ చేసిండు మన గవర్నమెంట్ హాస్పిటల్ తానూరు.
सुई देऊन सेलेन नाही ना झालेत म्हणून वाद लावून टाकायचं.
గ్లూకోజ్ లేదా మళ్ళీ కొన్ని దగ్గర రాత్రి దవాఖానా బంద్ అయినా మళ్ళీ ఫోన్ కరు, మీతో డైరెక్ట్.
बरं. हा, बरं बरं.
ఏమైతున్నా సార్ అంటే ఇక్కడ ప్రైవేట్ డాక్టర్.
దాదాపు 7,000 ట్రైబల్స్ ఉన్నారు. వాళ్ళ స్తోమత ఉండదు పోవడానికి బయట. మరి ఎట్లా ఇది? సరే 3 డేస్ 3 డేస్ చేయమని కదా. ఇప్పుడు వీడికి కరీం అబ్బాస్ ఒకటి నా దగ్గర పంపిండి రేపు ఇవాళ సాయంత్రం, మహేష్ ఒకటి, గణేష్ కూడా ఒకటి. చెయ్యకుంటే వాళ్ళకి ఇష్టపెట్టి వేరే వాళ్ళని వచ్చి చేసుకుంటారు. 10,000కు జీతం దగ్గర తయారున్నారు. ఆ? లేకుంటే కలెక్టర్ మేడం కంప్లీట్ చేయాలన్నా? नहीं तो घर को चले जाओ, लू डाल कोई तो भी आते 10,000 रुपए को सैलरी करने के वास्ते तैयार है लोग, गरीब लोग, हाँ, छोटे नए बच्चे। तुमको लाख लाख रुपए सैलरी है तो तुम काम नहीं करते।
Next time complaint.
मेरे को रोज सवेरे आने के बाद मेरे को मैसेज डाल दो। सही नंबर इसे।